ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మన జీవితంలో కొన్ని అసాధ్యాలుగా ఉంటాయండి. అన్ని పనులను మనము సాధ్యపరచుకోలేం. ఎందుకంటే మనం మనుషులము, రక్తమాంసాలు కలిగి రాగద్వేషాల్లో మనం బ్రతుకుతూ ఉంటాం కాబట్టి కొన్నిటిని మనము జయించలేము, కొన్నిటి విషయాల్లో మనము ఓడిపోతూ ఉంటాము. ఇది మనకి ఇక అసాధ్యము, నా వలన కాదు, ఇది జరగదు, నాకు టైం అయిపోయింది, నా చేయి దాటిపోయింది, హెల్ప్లెస్, హోప్లెస్ అని మనం అనుకుంటాం. అయితే మనకు అసాధ్యాలే, కానీ దేవునికి కాదండి. మనము విశ్వసించే, మనము ఆధారపడే, మనము నమ్ముకున్న దేవునికి ఏది అసాధ్యం కాదు, అన్నీ సాధ్యమే ఆయనకి. ఆయనకు అసాధ్యం అనేది ఏమైనా ఉన్నదా అని ఆయన నోటితోనే ఆయన అబ్రహాం గారిని ప్రశ్నిస్తున్నట్లుగా మనం చూస్తాం. ఈ దినము మనతో కూడా వాగ్దానం చేస్తున్నాడు. ఏమనంటే, నాకు అసాధ్యం అనేది ఏది లేదు అని ఆయన చెప్తూ ఉన్నారు. చూద్దాము లేఖన భాగము, ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం మనం చూసినట్లయితే, ఆ యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహోవాకు అసాధ్యమనేది ఏదైనా ఉన్నదా? అక్కడ సందర్భం ఏంటంటే, దేవాది దేవుడు అబ్రహాం గారిని దర్శించినప్పుడు అబ్రహాం గారు మంచి విందు చేశారు ముగ్గురు మనుషులకు. అప్పుడు అబ్రహాం దాదాపుగా తొంభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తి, శారా కూడా దాదాపు అటు ఇటుగా ఒక తొంభై అట్లా. స్త్రీ ధర్మం ఉడికిపోయింది, బిడ్డలు పుట్టేటటువంటి అవకాశము శారమ్మకి ఏమాత్రము లేదు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు అంటున్నాడు, మీ దగ్గరికి నేను వచ్చే సంవత్సరానికి మళ్ళీ వస్తాను నాన్న అబ్రహాం గారు, నిన్ను దర్శిస్తాను, ఒక కుమారుడు ఉంటాడు మీ ఒడిలో అని చెప్పినప్పుడు శారమ్మ చాటుగా విని నవ్వుతూ ఉంటుందండి. దేవుడు వెంటనే అబ్రహాంతో అంటున్నాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏమన్నా ఉందా? శారా నవ్వనేలా? నాకు అసాధ్యం ఏమన్నా ఉందా అబ్రహాం? ఈ సృష్టిని సృష్టించిన వాడిని నేను కదా, మాటతోనే సృష్టిని కలుగజేశా. భూమి కలుగనంగా నవ్వింది భూమి, ఆకాశము కలుగనంగా అయింది. జలచరములారా మీరు పుట్టండి అనగా పుట్టిని, వృక్షములారా ఫలములు ఇచ్చే వృక్షములారా మీరు మొలవండి అనగానే మొలిచినాయి కదా. ఈ భూమి ఆకాశములను నోటి మాటతో సృజించిన నాకు అసాధ్యం అనేది ఏమైనా ఉన్నదా అని ఆయన అబ్రహాం గారితో అన్నారు. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈనాడు దేవుడు మనతో కూడా ఆ మాటలే అంటున్నారు. యెహోవాకు అసాధ్యం అనేది ఏమైనా ఉన్నదా? మన దేవునికి అసాధ్యం అనేది ఏమైనా ఉన్నదండి? ఏమీ లేదు.
మరెందుకు నువ్వు కుంగిపోతూ ఉన్నావు? మరెందుకు నువ్వు దిగులు పడుతున్నావు? మరెందుకు నువ్వు దిగజారిపోతున్నావు? పదే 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 నీకు సంభవిస్తున్నటువంటి పరిస్థితులను బట్టి, నీ ముందున్నటువంటి సమస్యను బట్టి, నీవు ఎదుర్కొంటున్నటువంటి ఆ పరిస్థితిని బట్టి ఎందుకు దిగజారిపోయావు? ఎందుకు కలవరం చెందుతున్నావు? ఎందుకు భీతి చెందుతున్నావు? ఎందుకు మరణించుదామని ఆలోచిస్తున్నావు? ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ స్థితిని, నా స్థితిని, మన పరిస్థితిని మార్చగలిగినటువంటి దేవుని యందు మనం విశ్వాసం ఉంచి ఉన్నామండి. మనకు అసాధ్యమే, మనకు శక్తి చాలదు, మనం బలహీనులమే. అయినను మనము ఆరాధించే దేవుడు బలవంతుడు, శక్తి కలిగినటువంటి వాడు. అసాధ్యం అనేది ఆయనకి లేదండి. నీ ఒంట్లో ఒక వ్యాధి చేత అది ముదిరిపోయి డాక్టర్ చేతులు ఎత్తేసి మా వలన కాదని చెప్పి ఉన్నారా? లేదా నీ కుటుంబంలో ఒక అలజడి రేగి, ఒక సమస్య రేగి నీకు అసాధ్యంగా అగమ్య గోచరంగా నీకు తయారైందా? ఓ సహోదరి సహోదరుడా, అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి అసాధ్యం అనేది ఏమన్నా ఉన్నదా చెప్పండి? దేవునికి అసాధ్యం అనేది ఏమన్నా ఉందండి? ఏమీ లేదు. ఆయన యందు మీరు విశ్వాసం ఉంచండి చాలు. ఆనాడు అబ్రహాం గారు తొంభై తొమ్మిది సంవత్సరాలు, నూరో సంవత్సరం వస్తుందనగా ఆయన యందు విశ్వాసం ఉంచాడండి. మృతతుల్యమైనటువంటి గర్భంలో నుంచి కుమారుణ్ణి తీసుకొస్తాడని శారమ్మ విశ్వాసం ఉంచి సిద్ధపరచబడుకు సిద్ధపరచుకుంది తను తాను బిడ్డను కంటానికి. అసాధ్యం మనకి, దేవునికి కాదు. ఓ సహోదరుడా, నీ పరిస్థితి ఏదైనా సరే, నీ స్థితి ఏదైనా సరే, నువ్వు ఏ సమస్యలో ఉండినప్పటికీ, అది కోర్టు సమస్య కావచ్చు, ఉద్యోగంలో సమస్య కావచ్చు, ఇంట్లో సమస్య కావచ్చు, భార్య వల్ల సమస్య కావచ్చు, భర్త వల్ల సమస్య కావచ్చు, బిడ్డల వల్ల సమస్య కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, మానసిక సంబంధమైన రుగ్మతలు కావచ్చు, రకరకాల సంబంధించిన ఒత్తిళ్ళు ఏదైనా కావచ్చు, అది మనకు అసాధ్యమే కానీ మన దేవునికి అసాధ్యము కాదండి. ఆయన యందు మీరు విశ్వాసం ఉంచండి. యథార్థ హృదయంతో ఆయనకు అప్పగించి, ప్రభువా ఇదిగో నా పరిస్థితి, ఇదిగో నా సమస్య, నాయనా ఇలా ఉంది, నాకు సహాయం చేయి ప్రభువా, యెహోవా మీకు అసాధ్యం అనేది ఏది లేదు కదయ్యా అని వాక్య భాగాన్ని ఎత్తిపట్టి ఆయన సన్నిధిలో మీరు మోకరించి ప్రార్థన చేయండి. ఆయన ద్వారా మీరు అద్భుతాలు పొందుకుంటారండి. ఆయన ద్వారా మీరు ఏదైతే అసాధ్యమని అనుకుంటున్నారో ఆయన దాన్ని సుసాధ్యం చేసి మిమ్మల్ని తృప్తిపరుస్తారు. ఆనందంతో నింపి ఉల్లాసభరితులుగా మార్చి సాక్షి బిడ్డలుగా నిలుపుతారు. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయునుగాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.